నేను ఇంతవరకు వచ్చానంటే ఓన్లీ మనోహర్ గారికి ఉన్న విజన్ మీద, నథింగ్ ఎల్స్.
తప్పకుండా we will
విజనరీ చెయ్యాలి అనే, డెవలప్మెంట్ చేయాలి అనే తపన కొంతమందిలోనే చూస్తాను.
ఎకరం ఇవ్వడం అనేది మామూలు విషయం కాదు, మామూలు విషయం కాదు. మనస్ఫూర్తిగా
సార్, మా ఊరికి ఒక ప్రాజెక్ట్ రావాలి అని అంటే సారు వెంటనే ప్రాజెక్ట్ చేద్దామమ్మా అన్నారు. కానీ గవర్నమెంట్ ల్యాండ్ లేదు. లేదు అని అన్నప్పుడు ముందు గవర్నమెంట్ ల్యాండ్ కాదు, మాకు ల్యాండ్ లీజుకి ఇస్తాం సార్ అని చెప్పాను. లీజుకి కుదరదు అని చెప్పి ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు అన్నారు. అయితే మా ల్యాండ్ మేము డొనేట్ చేస్తాం. కొలకలూరుకి ఇదివరకు చాలా ప్రాజెక్టులు వచ్చినాయి, కానీ స్థలదాతలు లేక ఎప్పుడు ఏమీ లేకుండా అందరూ వెళ్ళిపోయారు. కొలకలూరులో ఇంకా మైన్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఆ క్వారీల్లో రంధ్రాలు పెట్టిన ఎమ్మెల్యేలు వీళ్ళే ఉన్నారు. వాళ్ళంతటా వాళ్ళు సొంతగా పెట్టి దాన్ని ఎక్స్ప్లాయిట్ చేసి ల్యాండ్ అంతా క్వారీలు పెట్టి వెళ్ళిపోయిన వాళ్ళే. కొలకలూరుని డెవలప్ చేద్దామని వచ్చిన వాళ్ళే. మా విలేజ్లో వేసింది కూడా ఓన్లీ మనోహర్ గారు తప్పనించి ఇంకెవరు చేయలేదు. మాకు రోడ్లు ఆ రోజు వేసిన రోడ్లే ఈ రోజుకు మేము నడుస్తున్నాం. ఇదివరకు గవర్నమెంట్లో సార్ ఉన్నప్పుడు స్పీకర్గా ఉన్నాం. ఈ రోజుకి తర్వాత డెవలప్మెంట్ లేదు. సార్ విజన్లో మేము తోడయ్యాము అని అంటే మా ఊరికి ఒక ప్రాజెక్ట్ వస్తుంది అనుకున్న పని సాధించి సార్ చేస్తారు. సార్కున్న విజన్ బట్టి మేము ల్యాండ్ ఇచ్చాం. కానీ వేరే వాళ్ళ దగ్గర అయితే వేరే వాళ్ళు ప్రాజెక్ట్ పెడతామన్నా మేము నమ్మం.
శశికిరణ్ గారు మాట్లాడినాక నాకు కూడా చాలా ఆవేశంగా ఈ ప్రయాణం, ఈ ప్రస్థానం రాజకీయాల్లో సమాజం కోసం మనం చిత్తశుద్ధితోటి పనిచేస్తే ప్రజల్లో ఉన్న మనోభావాల్ని మనం ఏ విధంగా గౌరవించుకుంటూ ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఒక ఎన్నుకోబడ ప్రజా ప్రజాప్రతినిధికి ఉంటుందో అర్థమవుతుంది. పోతురాజు గారు అసలు ఆ ప్రాంతానికి, కొలకలూరు గ్రామానికి ఒక ఆదర్శవంతుడుగా, అక్కడున్న యువతని చదివించాలనే తపన, వాళ్ళకి అవకాశాలు కల్పించాలనే తపన, ఒక ఉపాధ్యాయుడుగా, ఒక కళాకారుడుగా జాషువా గారితో ఆయనకున్న సంబంధాలు, పుస్తకాలు, రచయితగా అసలు ఎన్ని కార్యక్రమాలు అహర్నిశలు ఆయన చేస్తూ ఉండేవాళ్ళు, ఎన్ని పద్యాలు ఎప్పుడు పాడుతుండేవాళ్ళు, మర్చిపోలేని రోజులే. ఆ కుటుంబంతో నేను ప్రయాణం చేయగలిగానంటే నిజంగా ఇందాక సబ్ కలెక్టర్ గారు అన్నారు, ఇది ఒక బ్లెస్సింగ్ మాకు కూడా. మనస్ఫూర్తిగా we feel grateful to people of Tenali and ఆ దేవుడికి కూడా ఈ అవకాశం కల్పించినందుకు.
అంటే ఒక దాతగా ముందుకొచ్చి ఒక కార్యక్రమంలో ఆస్తులు విపరీతంగా ఉండి ఏదో మనవంతు మనం సమాజం చేయాలనుకోవడం ఒక ఎత్తు అయితే, చాలా చిన్న కుటుంబ నేపథ్యం, ఈ రోజుకి కూడా చాలా కష్టపడి ఆ పోతురాజు గారి ఆ పేరుని నిలబెట్టాలని ఆ ఫ్యామిలీ అంతా ఎంతో చదువుకొని చాలా ఆదర్శవంతులుగా వాళ్ళు చేసే ప్రతి కార్యక్రమంలో కూడా ఎక్కడ కూడా రాజీ లేని విధంగా నిలబడిన కుటుంబం ఇది. ఆ నేపథ్యంలో ఒక డెవలప్మెంట్ చేయాలి మన కొలకలూరులో మహిళా సాధికారత కోసం అని శశికిరణ్ గారు నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఆ రోజున ప్రభుత్వంలో ఉన్న అధికారులతో మాట్లాడి తెనాలిలో ఒక పైలట్ ప్రాజెక్టుగా కోటి రూపాయలతోటి మనం భవన నిర్మాణం చేసుకుని తప్పకుండా మనం ఎంఎస్ఎంఈ ప్రాజెక్ట్ ఒకటి మహిళల కోసం తీసుకొద్దామని ఒక ప్రయత్నం చేశాం. అయితే ఇందా తహసీల్దార్ గారు అన్నట్టు ఎక్కడ కూడా మాకు భూమి దొరికేది కాదు, లేదు మనకి ఈ మన ప్రాంతంలో. ఇన్ఫ్యాక్ట్ తెనాలి రెవెన్యూ డివిజన్లోనే మనకి ఎక్కడ లేదు. వెతికాం, చాలా చోట్ల వెతికాం, ఎక్కడో చోట దొరుకుతుందేమో అని కనపడలేదు. అప్పుడు శశికిరణ్ గారితో డిస్కస్ చేసినప్పుడు తహసీల్దార్ గారిని పిలిపించి వారికున్న ల్యాండ్ని చూపించి అది సరిపోదనుకుంటే అదనంగా మరొక అరెకరం దాదాపు నలభై మూడు లక్షలు నలభై లక్షలు ఖర్చే ఆ భూమిని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి ప్రభుత్వం తరఫున జిల్లా కలెక్టర్ గారి పేరు మీద మన సబ్ కలెక్టర్ గారు, తహసీల్దార్ గారు ఆ భూమిని తీసుకుని రాబోయే రోజుల్లో ఆ భవన నిర్మాణానికి ఆ ప్రాంతంలో ఉన్న మహిళలకి మనం ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఒక చిన్న ఎంఎస్ఎంఈ యూనిట్ ఒకటి ఏర్పాటు చేసి ఉపాధి అవకాశాలు పెంచే విధంగా లొకేషన్ పరంగా మనకి కొలకలూరు గుంటూరుకి కానీ అమరావతి కానీ చాలా దగ్గర ఉంటుంది కాబట్టి ఒక ఒక టార్గెట్ పెట్టుకొని, ఎందుకంటే అతి పెద్ద పంచాయతీ మనకి ఉమ్మడి జిల్లాలోనే కొలకలూరు పంచాయతీ. సో ఆ పంచాయతీని మరింత అభివృద్ధి చేసుకునే విధంగా తప్పకుండా మనం ఈ కార్యాచరణ ముందుకు తీసుకెళ్ళాలి. ఇది ఎంతో బాధ్యతతో కూడిన పని, ఎందుకంటే ఎంతో నమ్మకంతో సమయం కూడా వెచ్చించి పాప ఆమె అనేక సందర్భాల్లో ప్రభుత్వంలో మనం కార్యక్రమాలు చేయాలంటే ఒక్కోసారి ఫ్రస్ట్రేషన్ బిల్డప్ అవుతూ ఉంటుంది. కానీ ఎంతో ఓపికగా ఎప్పుడు కూడా ఒత్తిడి తీసుకురాకుండా అప్పుడప్పుడు గుర్తు చేస్తూ ఏమైంది మా ప్రాజెక్ట్, ఏమైంది, ఎక్కడి వరకు వచ్చిందనే విషయం తప్ప ఎప్పుడూ ఒత్తిడి తీసుకురాలేదు. నిజంగా ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. ఈరోజు మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం ఉన్నందుకు ఏ విధంగా ఒక చైతన్యం ప్రజల్లో వస్తుందో మనం చూస్తున్నాం. అంటే ప్రభుత్వం పైన ఒక నమ్మకం, ఒక విశ్వాసం. డెఫినెట్గా మనం కొంచెం మనం కూడా భాగస్వాములు అయితే ప్రభుత్వం చేసే కార్యక్రమంలో మేలు జరుగుతుంది మన ప్రాంతానికి, మన సమాజానికి అనుకుని నమ్ముకునే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో తీసుకొచ్చాం. అటువంటి నాయకత్వం మనకి ఈరోజు వచ్చింది. నిజంగా అదృష్టం. ఏదో ఒక పదవి వచ్చేసింది, ఆ పదవిని మనం దుర్వినియోగం చేసుకుని వీలైతే ఎక్కడో చోట నాలుగు ఎకరాలు తీసుకుందాం అనుకోవడం కాదు. ఇటువంటి కార్యక్రమాలు ఇటువంటి వ్యక్తుల ద్వారా ఎంత అద్భుతంగా మనకి మన ప్రాంతానికి వెన్ను తెచ్చే విధంగా రాష్ట్రంలో కూడా ఎప్పుడు లేని విధంగా ఇట్లా కార్యక్రమాలు జరుగుతున్నాయి. మొన్న చూశారు మీరు, గోగినేని ఉమ గారు, కస్తూర్బాయి గారు ఆ మహిళా బిల్డింగు మహిళా సాధికారత కోసం వారు ఏ విధంగా దానం ప్రభుత్వానికి అందించారు. అదేవిధంగా ఈ రోజున మన నియోజకవర్గంలో ఉన్న అతిపెద్ద పంచాయతీ మనకి కొలకలూరు. ఇక్కడ మనకి శశికిరణ్ గారు, పోతురాజు గారి కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవడం, మరొక్కసారి ఆయన గురించి తలుచుకుని ఆయన ఆయన మోటివేషన్ నేను మర్చిపోలేను. ఏ కార్యక్రమం అయినా సభ ఆయన నడుచుకుంటూ వచ్చి పాల్గొని మైక్ తీసుకుని అందరిని ఉత్తేజపరిచి సమాజానికి ఉపయోగపడే విధంగా నాలుగు మంచి మాటలు చెప్పి బిడ్డల్ని ఎంతోమంది ఆయన చదివించారు. ఒక హెడ్ మాస్టర్గా, ఒక టీచర్గా ఆ ఊరు నుంచి ఎంతోమంది చదివించారు ఆయన. ఈరోజు ఉన్నత స్థాయిలో చాలామంది ఉన్నారు కొలకలూరు నుంచి. వాళ్ళందరూ కూడా గర్వపడే విధంగా పోతురాజు గారి పేరు చిరస్థాయిగా ఉండే విధంగా వారి కుటుంబం చేస్తున్న ఈ త్యాగాన్ని రాష్ట్ర ప్రభుత్వం నుంచి అంకిత భావంతో చేస్తామని చెప్పడమే కాకుండా మా కుటుంబం నుంచి కూడా ఈ కార్యక్రమం శశికిరణ్ గారు టేకప్ చేశారు కాబట్టి ఫస్ట్ టైం నేను మా కుటుంబం నుంచి కూడా మేము ఒక పది లక్షల రూపాయలు ఈ కార్యక్రమానికి ప్రకటించాం. ఆ భవన నిర్మాణంలో ఎక్కడ కూడా జాప్యం జరగకుండా త్వరగా పనులు ప్రారంభమయ్యే విధంగా మేము మా వంతు మేము సహాయం అందిస్తామని, ఆ ప్రాంతానికి, మన ప్రాంతానికి డెఫినెట్గా రాబోయే రోజుల్లో అనుకున్న రీతిలో ఒక వారం క్రితం సబ్ కలెక్టర్ గారు ఆధ్వర్యంలో మేము కమిటీ మీటింగ్ వేసుకున్నప్పుడు ఖచ్చితంగా మేము అనుకుంది ఏంటంటే సర్వీస్ సెక్టార్లో కూడా మనం బిల్డప్ చేయాలి, ఎక్కువ మందికి మనం ఉపాధి కల్పించవచ్చు అని. దానికి అనుగుణంగా ఒక చిన్న ఇండస్ట్రీ యూనిట్ ఒకటి అక్కడ ఏర్పాటు చేయడమే కాకుండా శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేసి సర్వీస్ సెక్టార్లో కూడా మనం కొన్ని ఆలోచనలతోటి అక్కడ ఉన్న మహిళలకి, ఆ యువతకి మనం ఖచ్చితంగా చక్కటి ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం. సో మరొక్కసారి రాష్ట్ర ప్రభుత్వం తరఫున, జిల్లా కలెక్టర్ గారి తరఫున, మా సబ్ కలెక్టర్ గారు, తహసీల్దార్ గారు చేసిన కృషి, ఈరోజు సబ్ రిజిస్ట్రార్ గారు కూడా వచ్చారు, ఆయన కూడా నేను ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. కుటుంబానికి మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా as a family member I feel proud. And ఇందాక మురళి అన్నట్టు అందరం కూడా కొలకలూరు అభివృద్ధి కోసం ఒక ప్రణాళిక ఎప్పుడో సిద్ధం చేసుకున్నాం. రెండు వేల తొమ్మిది నుంచి కూడా అది రైల్ ఓవర్ బ్రిడ్జ్ కానివ్వండి, అక్కడ ఉన్న రహదారులు కానివ్వండి, మంచినీటి విషయంలో కానివ్వండి, ఎక్కడ కూడా జాప్యం లేకుండా మనం కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. ఒక రోల్ మోడల్ పంచాయతీగా కొలకలూరుని మార్చే దిశలో ఈ ముందడుగు శశికిరణ్ గారు మాతో పాటు నడిచినందుకు ప్రత్యేకంగా ఆయనకి మనం మరొకసారి ఆమెకి ప్రత్యేకంగా అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.